HBL ఇంజనీరింగ్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో భగీరథ బాలల వికాస కేంద్రం 7వ వార్షికోత్సవం సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో వారు దత్తత తీసుకున్న అంగన్వాడీ విద్యార్థులతో ఆత్మీయ సమావేశం వడ్లపూడిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి 87వ వార్డ్ కార్పొరేటర్ బోండా జగన్నాథం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఈ సంస్థ వారు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సుమారు 175 అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్న అంగన్వాడీ పిల్లలను దత్తత తీసుకుని వారికి పౌష్టిక ఆహారం ప్రతిరోజు పంపిణీ చేయుచున్నారు. ఇంత మంచి కార్యక్రమంలో మమ్ములను భాగస్వామి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అని అన్నారు. అనంతరం పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయించి గెలుపొందిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో HBL సంస్థ యాజమాన్యం CSR general manager Hanush, MEO Sunitha, HBL Umapathi, A Srikanth, Venkataratnam, safety Santosh, MNV Satyanarayana, Suryarao, ward అధ్యక్షులు రాజన్ రాజ్, వార్డు అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, జిల్లా కార్యదర్శి కళ్లేపల్లి శ్రీనివాసవర్మ, జాన్ రమేష్, మల్లా రాము, నాగేశ్వరరావు, సంస్థ ప్రతినిధులు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
మా చైర్మన్ గారి విజన్ 2007లో స్టార్ట్ చేశాము. ఆయన ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ చదివారు. ఆ ఆర్టికల్లో ఏంటంటే, ఇండియాలో మనకి పౌష్టికాహారం లేకుండా చాలా మంది పిల్లలు చనిపోతున్నారని ఆయనకు తెలిసినప్పుడు ఆయనకు ఒక పాట, హిందీ పాట గుర్తొచ్చింది. "जिस देश का बच्चा भूखा है वो ఫ్యూచర్ క్యా హోగా" అన్నట్లు ఆ సాంగ్ చూసినప్పుడు ఆయన అప్పుడు స్టార్ట్ చేశారు. మనము ఏదో రకంగా మన అండర్ ప్రివిలేజ్ కిడ్స్ అందరికీ వాళ్ళ స్టంటెడ్ గ్రోత్ అవాయిడ్ చేయడానికి మనం న్యూట్రిషన్ సపోర్ట్ కానీ ఎడ్యుకేషన్ సపోర్ట్ కానీ ఎలా ఇవ్వగలం. అప్పుడు స్టార్ట్ అయింది. మేము మహబూబ్ నగర్ లో హైదరాబాద్ ఫ్యాక్టరీ దగ్గర విత్ 20 కిడ్స్ 2007లో స్టార్ట్ చేసామండి. ఇప్పుడు ఈ ఇయర్ తో ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ అయ్యేసరికి with all our 8 factory units కలిపి 3500 కిడ్స్కి వచ్చాము and close to 160 centers. ఇప్పుడు మాకు మేమున్న సెంటర్స్ లో మేము ప్రౌడ్ గా చెప్తున్నామంటే, లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి zero kids with stunted growth, everyone are above nutrition level. So మేము ధన్యవాదాలు. మేము ఇది చేసే ఒక ప్రయత్నానికి అందరూ సపోర్ట్ ఉండడం, with all this weather disturbances రావడం, I sincerely welcome all the guest. ఇప్పుడు మేము ఇది ninth year that we started this adoption of anganwadis అండి, and it's going well. ఇక్కడ ఏమవుతుందంటే మా మెయిన్ చైర్మన్ గారు
అమ్మా మీరందరూ సైలెంట్గా ఉండండి. ఇక్కడ ఆలోచించండి, సార్ చెప్తారు, ఆలోచించండి. అమ్మా సైలెన్స్, అందరూ కూడా పిల్లలు
వేదికను అలంకరించిన మా ప్రియతమ కార్పొరేటర్ గారు జగన్ గారికి, తదితర పెద్దలకి, పేరెంట్స్కి, అదేవిధంగా HBL company chairman గారికి, వాళ్ళ కుటుంబానికి, ఆ మేనేజ్మెంట్ సభ్యులు సంతోష్, వెంకటరత్నం తదితర మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సైలెన్స్.
విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క నమస్కారాలండి. మరి ఈరోజు 7th anniversary జరుపుకుంటూ ఆ యానివర్సరీ పండుగ మీ అందరితో జరుపుకోవాలని అనుకోవడం HBL వారి యొక్క మంచి ఉద్దేశం. మరి వారు 2007 నుంచి కూడా అంగన్వాడీ పిల్లల్ని పోషక విలువలతో పెంచాలి అని చక్కటి పాలు, గుడ్డు, చిక్కీలు ఇస్తూ పేరెంట్స్ వాళ్ళ ఇంటి భోజనంతో పాటు.
ప్రభుత్వం కొత్తగా ఏదైతే పిల్లలతోని టీచర్లతో మమేకం ఒక మంచి ప్రోగ్రాం, అవేర్నెస్ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది ఈ మధ్య. అలాగే మొన్న మన జెడ్పీ హై స్కూల్ కంచికి స్టేట్ వైడ్ ప్రోగ్రాం చేశాం. ఆ రోజు అందరూ మన DO గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా రావడం జరిగింది, అధికారులు రావడం జరిగింది. ఎందుకంటే స్టేట్ వైడ్ ప్రోగ్రాం మన గాజువాక నియోజకవర్గంలో మన జెడ్పీ హై స్కూల్లో చేస్తాం. సుమారు నాకు తెలిసి 6 నుంచి 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తాం. అంటే ప్రైవేట్ స్కూల్ ప్రతి ఒక్కరు యానివర్సరీ చేస్తారు. ఇవాళ ఇక్కడ మన అంగన్వాడీ స్కూల్ 7వ వార్షికోత్సవం చేసుకుంటున్నాం. అలాగే ప్రతి ప్రభుత్వ స్కూల్లో కూడా వార్షికోత్సవం చేయాలి మా ఆలోచన. కానీ ఈ మధ్యకాలంలో గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ప్రైవేట్ స్కూల్ కూడా యానివర్సరీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. కాబట్టి మరి మీ అందరికీ మేము తెలియపరిచేది ఏంటంటే, ఏదైనా మీరు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే ముందు తప్పకుండా ప్రభుత్వ స్కూల్లోనూ ఎంతవరకు బాగా ఉంది. ఇవాళ మన హై స్కూల్లో అందరం కూడా మధ్యతరగతి కుటుంబీకులమే కాబట్టి ఈరోజు సుమారు నాకు తెలిసి 1300 మంది హై స్కూల్లో చదువుతున్నారు. ఏదైతే ప్రభుత్వ చిన్న చిన్న పాఠశాలలు ఉన్నాయి మన ఈ ఫ్రెండ్స్ అది పక్కన పెట్టండి. ఒక సంస్థ మనమే ఈరోజు పక్కింటి 100 రూపాయలు ఇవ్వాలంటే ఒకటి పది ఆలోచిస్తాం. ఈరోజు ఒక సంస్థ ఈ అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ స్కూల్ అడాప్ట్ చేసుకొని సుమారు 2007 నుంచి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద కుటుంబీకులు ఎక్కువ అంగన్వాడీ రావచ్చు, మంచి పౌష్టికాహారం ఇవ్వచ్చు. అది ఇస్తే రేపు పొద్దున్న ఫ్యూచర్లో వాళ్ళు ఈ రాష్ట్రానికి ఉపయోగపడుతున్న మంచి ఆలోచనతో అడాప్ట్ చేసుకొని ఈ రోజు సుమారు 3500 మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకా 5000 వరకు తీసుకుంటాం అంటున్నారు వాళ్ళు. దాంతోపాటు మా ఆయన అంత కాముగా ఉన్నారు మీరు. దాంతోపాటు స్కూల్లో ఏదైనా టాయిలెట్స్ కావాలన్నా, ఏదైనా స్కూల్ రిపేర్లు కావాలన్నా అవి కూడా మేమే చేస్తామంటున్నారు. అంటే ఎవరైనా అంత ఉదారంగా ముందుకు వస్తారా? ఒక రోజుకి నిన్న మేనేజర్ గారు నాకు నిర్దేశం వచ్చినప్పుడు ఒక రోజుకి 1,00,000 రూపాయల కంపెనీ అవుతారు. ఏదైతే ఈ 3200 మందికి ఏదైతే చట్నీ కానీ, ఆ బనానా కానీ, ఆ మిల్క్ కానీ, అంటే 1,00,000 రూపాయలు ఏ సంస్థ సార్ వెచ్చిస్తుంది అనుకుంటున్నారా? ప్రభుత్వాలు వెచ్చిస్తాయి. కానీ ఈ కంపెనీ ఒకసారి క్లాస్ కూడా అందరూ కూడా, ఎందుకంటే ఒక మంచి కంపెనీ చాలా మందికి ఒక పక్కన ఉపాధి ఇస్తూ ఎవరైతే వాళ్ళ పిల్లల పేరు ఏంటంటే భగీరథ దీక్ష మనవరాలు మనవడి పేరున ఒక చైర్మన్ గారు ఇంతమంది పేదలకు ఇవ్వడం అంటే అంత ఈజీ కాదు. 1,00,000 రూపాయలు రోజుకి వచ్చిందంటే అంత ఈజీ కాదు. కానీ ప్రభుత్వాన్ని ధీటుగా ఈరోజు మన ప్రాంతంలో 15 అంగన్వాడీ స్కూల్ని అడాప్ట్ చేసుకున్నారు. మనతో పాటు విజయనగరంలో చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అటు రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు హైదరాబాద్ ఇక్కడ కలిపి 3000 మందిని అడాప్ట్ చేసుకొని రోజుకి 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నారంటే అది ప్రభుత్వాలే చేస్తాయి. కానీ ఒక సంస్థ చేస్తుందంటే మాత్రం నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఆ సంస్థకి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, కానీ మీరు మాత్రం మనం ఏ టీచర్లు అర్థం చేసుకోవాలి. గవర్నమెంట్ స్కూల్లో నాకు పాఠాలు చెప్పే ఆ రోజు టీచర్ ఈరోజు మన పిల్లలు కూడా పాఠాలు చెప్పే అవకాశం మనకు ఉంది. కానీ ప్రైవేట్ స్కూల్ అందరూ అంటారా? ఉండరు కదా. ఏ టీచర్ స్టూడెంట్లు ఎవరో పెట్టేసి పిల్లలకు చదువు చెప్పడం జరుగుతుంది. అలాంటి స్కూల్ని ఎన్నుకొని ఈవేళ ప్రభుత్వాలు కూడా గవర్నమెంట్ స్కూల్ మీద నాలుగు నేడు అన్నటువంటి గతంలో మంచి ప్రభుత్వాలు అంటే అనేకమైన అభివృద్ధులు తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఒక మంచి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఈ టాయిలెట్స్ కానీ, బిల్డింగ్లు కానీ, ప్లే గ్రౌండ్లు కానీ అనేకమైన ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ స్కూల్ చదివినా మన పాత్ర 50% పిల్లల మీద ధ్యాస పెట్టగలగాలి. మీరు ఏదైతే టీవీలు, ఏదైతే సినిమాలు తగ్గించుకుంటే పిల్లలు గవర్నమెంట్ స్కూల్ చదివిన ఎంతమంది ఇవాళ ఐఏఎస్ అవ్వలేదు, ఐపీఎస్ అవ్వలేదు. ఇవాళ టీచర్లు ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎంఏ అడుగుతారంటే ఏం ప్రైవేట్ స్కూల్ చదివిన ఎంఏ గారు అయ్యారా? అలా మీరు అందరూ కూడా ఏంటంటే మన కాన్ఫరెన్స్ అందరూ కూడా మా మీరు ఒకసారి ఆపితే చాలా బాగుంటుంది. మీటింగ్ మధ్యలో మనీష్ గారికి, అలాగే ఉమాపతి గారికి, సంతోష్ గారికి, ఏదైతే HBL company, అలాగే మన వార్డు నాయకులు మరి విజయరామరాజు గారు, చైర్మన్ గారు, మన వార్డు నాయకులు వార్డు అధ్యక్షులు రాజేంద్రరాజు గారు, శ్రీనివాసరావు గారు, జాన్ రమేష్ గారు, నాగేశ్వరరావు గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా, టీచర్లు, అంగన్వాడీ టీచర్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. అమ్మ అందరూ కూడా ఒకసారి ఇప్పుడు ఎండి మేడం గారు ఏం చెప్పారు మీ అందరికీ? ఏ స్కూల్లో అయితే పెట్టాలని ఆలోచించి చేయాలని. ఇవాళ ప్రభుత్వాలు వస్తాయి, ఏ ప్రభుత్వం అయినా సరే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలకి మంచి విద్యను ఇవ్వాలి, మంచి భోజనం పెట్టాలి, పిల్లలు ఎప్పుడు కూడా ఒక మంచి అలవాట్లకి చేకూర్చాలని చెప్పి ఆలోచిస్తారు ఏ ప్రభుత్వం అయినా. మరి అలాంటిది గత ప్రభుత్వాలు మరి ఏదైతే